పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చారు. డిఫరెంట్గా మాకు పాలిటిక్స్కి లింక్ ఏంటి? ప్రతి పర్సన్ నుంచి మనం ఎంతో కొంత నేర్చుకోవచ్చు. First point, out of comfort zone. And second point maturity. And third point consistency. నేర్చుకుంటూ నేర్చుకుంటూ వచ్చారు కాబట్టే ఈరోజు గెలుపుని చూశారు. ఇండియాలో మూడు నాలుగు రోజుల నుంచి ఎలక్షన్స్ హడావిడి బాగా నడుస్తుంది. ఇంత హడావిడిలో కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మా అందరికీ బాగా వినిపిస్తున్న నేమ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చారు. మరి తాను ఏదైతే ఈ గెలుపుకి డిజర్వ్ అని చెప్పి మనం అందరం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ యాజ్ ఏ ఆస్పిరెంట్గా మాకు పాలిటిక్స్కి లింక్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో విషయాలు మీరు నేర్చుకోవచ్చు యాజ్ ఏ ఆస్పిరెంట్గా. యాజ్ ఏ ఆస్పిరెంట్గా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతి సిచ్యువేషన్ నుంచి ప్రతి పర్సన్ నుంచి మనం ఎంతో కొంత నేర్చుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూద్దాం ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం నేర్చుకోవచ్చు అని. First point, out of comfort zone. అన్నయ్య మెగాస్టార్, తాను పవర్ స్టార్, ఇండస్ట్రీలో ఎవ్వరికీ లేనంత ఫాలోయింగ్. ఒక్క మూవీ తీస్తే కోట్లలో రెమ్యునరేషన్. మరి ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల కోసం ఎండలో వానలో తాను ఎంత తిరిగారో మనం అందరం చూసాం. సో మీరు కూడా ఒక ఆస్పిరెంట్గా కంఫర్ట్ జోన్ని ఎంతవరకు పక్కన పెడుతున్నారు? ఇంకా కంఫర్ట్ జోన్లో ఉండే ప్రిపేర్ అవుతున్నారా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎప్పుడైతే మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తారో మీరు సక్సెస్ అవుతారు. And second point maturity. ఎక్కడ నెగ్గాల కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళే గొప్పవాళ్ళు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిజంగానే నిరూపించారు. తాను కూటమిలో ట్వంటీ వన్ సీట్సే తీసుకున్నప్పటికీ అక్కడ తగ్గి హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ వన్కి ట్వంటీ వన్ సీట్స్ గెలుపు పొందారు. మరి అక్కడ తన మెచ్యూరిటీ ఏంటో మీరు చూడొచ్చు. And third point consistency. ఒక్కసారి ఒక్క అటెంప్ట్ ఇవ్వగానే ఫెయిల్ అయిపోతే మనం మళ్ళీ కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతామా? నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్తో ఉంటామా? లేదు, ఆ కన్సిస్టెన్సీ కోల్పోతాం, మనం డీమోటివేట్ అయిపోతాం. కానీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు సీట్లు ఇచ్చినా రెండు ఓడిపోయినా సరే మళ్ళీ అప్పటి నుంచి తను ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడకుండా ప్రజలకు ఏవైతే మాటలు చెప్పారో తాను ప్రతి క్షణం పార్టీ కోసమే పోరాడుతూ వచ్చారు. అలాంటి కన్సిస్టెన్సీ మీరు కూడా మీ స్టడీస్ పట్ల ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిందే. అలా కన్సిస్టెంట్గా మీరు పోరాడుతున్నప్పుడు ఒకరోజు గెలుపంటూ మీదవుతుంది. And fourth point, never give up attitude. ఎంతో అపోజిషన్ పార్టీ వాళ్ళు తన ఫ్యామిలీని ట్రిగర్ చేసి తిడుతున్నా సరే, ఎన్నో మాటలు అంటున్నా సరే, తాను ఎప్పుడు కూడా ఒక్కటే నమ్మారు, ఓడిపోయినా గెలిచినా సరే నేను ప్రజల మధ్యలోనే ఉండాలి, పార్టీ కోసం పోరాడుతూనే ఉండాలి అని చెప్పి అలానే ఇక్కడి వరకు వచ్చారు, పవర్లోకి వచ్చారు. So never give up attitude మీలో ఎంత ఉంది? ఎన్నిసార్లు మీరు ఒక చాప్టర్ చదవగానే నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్తో కంటిన్యూ చేస్తున్నారు లేదా గివ్ అప్ ఇచ్చేస్తున్నారా? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. గెలుపు మీ వశం అవ్వాలంటే కంపల్సరీగా మీరు కూడా నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్తో ఉండాలి. మరి ఫైనల్ వన్, లెర్నింగ్ యాటిట్యూడ్. ప్రతి క్షణం ప్రతిసారి తను ఏదైతే రాజకీయాల్లోకి వచ్చారో అందులో ప్రతిసారి నేర్చుకుంటూనే వచ్చారు. తనకి ఏదైతే ఈ రాజకీయం అనేది కొత్త అయినప్పటికీ దానిలో ప్రతిరోజు తను ఎంతో కొంత నేర్చుకుంటూ నేర్చుకుంటూ వచ్చారు కాబట్టే ఈరోజు గెలుపుని చూశారు.
అలానే మీరు కూడా యాజ్ ఏ ఆస్పిరెంట్గా ప్రతిరోజు మీరు ఏదైతే మీ సక్సెస్ కోసం పోరాడుతున్నారో నేర్చుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే మీరు నేర్చుకోవటం ఆపేస్తారో అక్కడే మీ ఫెయిల్యూర్ ఉందని అర్థం. సో మరి చూసాం కదా పవన్ కళ్యాణ్ గారి గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇన్ని థింగ్స్ తనలో బెస్ట్ అని చెప్పి మనం నేర్చుకోవచ్చు యాజ్ ఏ ఆస్పిరెంట్గా. ఇలాంటి ఇంకా ఇన్స్పిరేషనల్ స్టోరీస్ మనం తీసుకొస్తున్నాము yes publication ఛానల్లో. మరి ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.